ఏం కూర ఇవాళ మా అమ్మకు పని తీరలేదు అత్తమ్మ, అందుకే నన్ను తోలింది.
మరి మీ అమ్మ రాలే, నువ్వు వస్తాను.
ఇక ఎవరైతే ఏందని వచ్చిన. ఏం కూర వండినావు ఇవాళ?
సరే మంచి ఎల్లమ్మ కొత్తాను.
ఆహా, బీడీలన్నీ చేసుడు అయిపోయిందా?
అమ్మ ఏ పాటి బీడీలు?
బజారు
హజారా? బీడీలు చిన్నగా ఉన్నాయింది,
కరెక్ట్ తెచ్చి రేపు.
రేపు కరెక్ట్దే.
ఏ సైజ్ ఏం రా సైజు మంచిగా చూసుకో బీడీలు.
లూజ్ వస్తాను, తమ్మకు బరోబరు పోతలేవు. ఇగో చూడిగో, గింత లూజ్ ఆత బీడీలు. ఆ పైగా ఏ పడరా రాకు బీడీలు నీయే నీవి.
మాయే.
ఎవరు నువ్వు కొత్తగా అనిపిస్తున్నావు కంపెనీలా?
సులోచన బిడ్డని.
ఓ ఒక సులోచత్తమ్మ బిడ్డ అరే అన్ని కచర బిల్లు పెడితే లోపల మీది మంచి పెడుతుంది. మంచి చెప్పాడు ఆకు తమ్మకాయ కన్నా లొల్లి పెడుతుంది పూర్తిగా.
ఆగలేవురా, అత్తమ్మ అంటున్నావు, మంచిగా ఉంది.
మంచిగా చేయి.
మరి మీ అమ్మ రాలే, నువ్వు వచ్చినావు ఎలా?
ఇవాళ మేము ఎల్లమ్మకు పోతున్నాం, మా అవ్వకు పని తీరలే, అందుకనే నన్ను తోలింది.
ఏం చేస్తుంది మీ అమ్మ మరి ఇంట్లో?
చేపల కూర చేస్తుంది, నాకేమో కూర వండరాదు, అందుకే నేను వచ్చిన ఎవరైతేందని.
నీకు అండరాదా? అయ్యో, మరి ఎప్పుడు వేసిర్రు బీడీలు? ఎప్పుడైతే
2000 అవుతాయి కావచ్చు.
ఏంది రోజా వేసిర్రా? బీడీలు బాగా టైట్ ఉన్నాయి, తమ్మకు బాగా వచ్చిర్రు ఏంది?
ఇక మా అవ్వ నేను మంచిగానే చేస్తాం.
అంతేనా?
నువ్వు మంచి చెయ్యరా, నువ్వు ముచ్చట వాడి మీది మీద చూడ కొద్దిగా అక్కడ కట్ అయితే.
ఆగలేవురా, అత్తమ్మ అంటాను, మంచి సెగెత్తాను, మనల్ని లేగారా అంతే అన్న.
అయితే నీకు బిడ్డలు చేయొచ్చా?
చేయొచ్చు, నేర్చుకున్నా.
ఎప్పుడు నేర్చుకున్నావు?
ఓ 2-3 నెలలు అవుతుంది నేర్చుకొని.
అంతేనా? అటు చేపల కూర అంటారా మరి నీకు?
అండరాదు, నేర్చుకోవాలి.
అప్పుడు మీ సందికత్తా మరి అటు చేపల కూర ఎత్తావా నాకు?
సరే రా.
రాలా?
మా అవ్వని పంపమంటావు కూర మరి?
మీ అవ్వకెందుకు నువ్వు చెప్పమంటే మీ అవ్వని అంటావు మళ్ళీ. ఏం పిల్ల నువ్వు ఇట్లా చేస్తావు?
ఏ జరగటు, ఇక బీడీలు తీసుకో.
అగో నేను ముందుగా వచ్చినమ్మా, నేను తీసుకోమంటాను.
నువ్వు ముందుగా ఏంది బొచ్చ బాగేంది?
ఏ అవ్వ నువ్వు ఆగే. అమ్మ
మళ్ళీ నువ్వు బాగా అంటున్నావురా, నాకు పని ఉన్నది, నేను ఆకునాడ బయట వచ్చిన.
నువ్వు రక అమ్మ గట్ట పడతావు. నీకు అమ్మ కాదు అత్తమ్మ ఇది.
నువ్వు వాళ్ళ బిడ్డవు,
నేను సులోచన బిడ్డని.
అది మీ అవ్వ నాకు అది అవుతుంది.
సరే మేము ఎల్లమ్మకు పోతున్నాం, మాకు పని ఉన్నది, నేను పోవాలి.
అంటే నువ్వు ఎల్లమ్మకు వస్తే నువ్వు ఇప్పుడు ఊదిస్తావేంది ఎల్లమ్మను?
చూడు తొందరగా.
మీ అవ్వ చేస్తుంది, నేను పోవాలి, నాకు తీసుకోరా
అరే ఆగే నువ్వు, నీకెందుకు అదవుతావు నువ్వు మళ్ళీ గట్ల పడతావు?
చెప్పమన్నది
ఆయన మొదలు రాలేదా? ఎల్లమ్మకి లేడతాను గట్ల అంటావు.
అసొంటప్పుడు ముందుగా రావాలి.
అంటే పోజులు ఇస్తున్నావు. ఈడ కంపెనీ మాదా నీదా?
తొందరగా కానీ నేను పోతా, మా అవ్వ తిడుతుంది నన్ను.
అరే చేత్తో నాగలేవు నువ్వు, బాలే ఉన్నావు నువ్వు. అవ నువ్వు ఊరక ఆగే తీసుకుంటావు కానీ నీకేం పని? నువ్వు కూర్చో కొంచెం అలా కూర్చో.
నాకు పని లేదారా?
ఏం పని ఉన్నది నీకు?
ఇటు దగ్గర చెట్టు మందులో పనికి రాదన్నట్టుందేమో.
నువ్వు భలే ఉన్నావు పో. నువ్వు ఆగరాని ఆగరాదు. ముందే వీళ్ళ అమ్మ మంచి చేయదట బిడ్డలు, ఈమె మంచి చేస్తాను బిడ్డలు కా బివుడు అంటాడు.
మంచిగానే చేస్తాము.
ఈమె మంచిగా చేసేది ఏమెరక, వాళ్ళ అమ్మ మంచిగా చేసేది ఏమెరక. ఈ 2-3 నెలలు వస్తుంది చేసినా మేము మంచిగా చేస్తుంది, మొదటి నుంచి చేసినామేమో మంచిగా చేయదు.
అరే తిరుపా, ఆమె నాకు అమ్మాయి తీసుకో ఫస్ట్. ఏం లొల్లి పెడుతున్నారా?
నీ అవన్నీ బీడీలు కొట్టకు, నీకు ఎగురుతాం బాగుందేమే. ఏం బీడీలు చేస్తా?
అగో
ఆగు ఆగు నువ్వు జర ఆగు.
అగో నా పక్కకు పెట్టి మీ అవ్వ చూస్తావు.
ఏనో ఆగు పిల్ల, నీకు తంబాకు మంచి చేస్తా.
భలే ఉన్నావు పో అత్తమ్మ నువ్వైతే ఇప్పుడు వచ్చి.
నాకాడ నేను కూర పువ్వు వండలేదు, కట్టలు కట్టేసుకొని ఎగిరి సంగురికి వచ్చిన ఆకు నానబెట్టి అలా వచ్చి మళ్ళీ అన్నం అంటారు. నువ్వు ఆగలేకపోతే మీ అవ్వాడ పని చేయబట్టే
మా అవ్వకు పని తిడుతుంది ఒక్కదానికి.
ఓ ఇక నువ్వు పోయి బాగా వాడేస్తావు అంతి తీసుకోరా చెప్పనా, నేను పోతా.
ఏ ఆగు తీసుకుంటున్నా నువ్వు ఆగనామే, మన కంపెనీ కొద్దిగా ఆగుతావేంది నీకు?
ఆడ బువ్వ కూర కాలేదురా, మళ్ళీ వచ్చి అన్నం అంటారు.
మా సరే అంతి. ఇగో బిడలు ఎక్కువ ఉన్నాయి ఏమన్నా? ఇగో చూడు ఈ కట్టలో ఉంది, ఇగో ఇగో అంత మొత్తం కసరనే చెప్పు. గిట్ల ఉండే బిడలు, గిల బిడలు ఎంత మంచిగా ఉన్నాయి. ఇగో బంగారంలో ఉన్నాయి బిడలు.
అవి బాగా మంచిగా ఉన్నాయి నా బిడ్డ కన్నా.
నీ బిడ
చేస్తే చావుదాలకు వచ్చిన వారు నువ్వు నువ్వు పడికిన కంపెనీలా కంపెనీ నారాయణ అసలే కట్టలు ఎంపడు నాది.
ఏం బిడలు ఎక్కువ ఉన్నాయా ఏమన్నా ఇవి? ఈ బిడలేనా ఇవి?
ఇప్పుడు అసలు ఏమంటాను, నా బీడీలు మంచిగా లేవా, అవి మంచిగా
మంచిగా మళ్ళీ ఈ బిడలు ఎక్కువ నీ ఆగు నువ్వు ఎప్పుడు వేసుకొచ్చినవే?
బజారు
ఇలా ఒక కట్ట కట్ట చేస్తా పో.
అరే ఏంద్రా నువ్వు అవతల లొల్లి పెట్టుకుంటే ఎలా?
మంచిగా కట్టుకొచ్చినట్టు.
నా బీడీలు మంచిగా లేవంటాను నేను. చేస్తే చావుదాలకు వచ్చిన
నువ్వు చూడరా, నువ్వు చూడు బిడ్డలు ఏమన్నా మంచిగా ఉన్నాయి ఇవి.
ఏమైందిరా బిడ్డ గిటి?
మంచిగా లేవాట
నీ
అవో కట్ట కలరే వచ్చిన్నది మొత్తం.
ముచ్చట. అబ్బా ఈ పిల్ల జోరు మాట్లాడుతుంది, నా బీడీలు కలర్ వచ్చినా నీ ఏమో
మొత్తం కలర్ రాలేదు కట్టది.
ఏం కాదు ఇగో.
మంచిగా ఉన్నాయా?
అరే ఈ బిడి
ఇప్పుడు నీ బీడీలు వచ్చినా నా బీడీల కంక తీస్తాడు. నిన్న మొన్న నాయి ఫస్ట్ తీసుకుని బీడీలు ఇవాళ నిన్న మొన్న నచ్చినాట, ఇవాళ నచ్చలేదట. నీ బీడీలు చూసినా నా బీడీ నచ్చలేదు దానికి.
ఏడ మంచిగా ఉన్నాయి చూస్తే తెలుస్తుంది కదా.
అబ్బో నీ మెరిచిపోతున్నాయి ఆగో. నీ అనలేవా కసర బీడీలు తీసుకోరా?
ఏడున్నాయి లేవు. అగ చూడు మొత్తం కలర్ వచ్చినాయి, కచర బీడీలు పట్టుకొచ్చి బాగా.
నీకే
నాకు బీడీలు చేయరు కదారా? నేను బీడీలు చేసి మిమ్మల్ని సాధిన, ఇవాళ నువ్వు అంక తీయబడుతుంది నా చేతకు.
నువ్వు మా చేసినట్టు నాకు మా ఏర్పడుతుంది నీ బీడీల సంగతి అని.
బా తొందర తీసుకో మీ అబ్బాయి, నేను పోవాలే, మా అవ్వ తిడుతుంది.
నువ్వు ఆగరాదు పిల్ల,
నీ అంటాడట, ఇగో నచ్చింది రంబ మునిగేది గంగ అన్నాడట. ఇది నువ్వు ఇప్పుడు ఆ బీడి చూసి నా బీడికి అంక తీస్తున్నావు కానీ ఆ బీడీలే మంచిగా లేవు. కంపెనీ నారాయణ అంక పెట్టకుండా తీసుకున్న బీడీలు ఏ చేయలే.
నీ ముఖానికి కూడా బీడీలు చేసినా ఇట్లా ఉంటాయా బీడీలు ఇవి?
ఇయ్యాల నువ్వు నేర్పుతున్నావు నాకు.
బీడీల కాయ చూడు, ఒకటి ఒకటి మూతే మంచిగా కూడా లేదు.
అదేరా నువ్వు నేర్పుతున్నావు రా, నేర్చుకుంటే ఇక నీ దగ్గర.
ఇగో చూడు, ఇగో
నువ్వు దూరం ఉండి మాట్లాడు.
ఎందుకు దొబ్బెత్తాను నన్ను? నీకు ఎట్లా అయినా పడతాను నేను? ఎట్లా అయినా పడతాను, దొబ్బెత్తాను నువ్వు నన్ను?
ఏందే నువ్వు కంపెనీలోకి వచ్చి నువ్వు నన్ను
ఎంటుకలు పడతాను దీని సంగతి. అబ్బా దీని సంగతి
నువ్వు ముందు వచ్చిందే.
బాబా నీళ్ళు పాడు ఆగురే, నీ కంకలేసుకుంటే చేస్తాను.
కంపెనీ ఎవ్వందే, కంపెనీ ఎవ్వంది మాది.
వదిలే వదిలే.
బడా లొల్లి.
నేను తీసుకున్నాను, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, తీసుకుంటాను
నా కోపం రానియకు. ఇలాగ ముందు వచ్చిందట, ఇలా ముందుగా పోవన్నట.
ఏ అరే ఇక్కడ తలికా ఉన్నారా? ఇలా లొల్లి పెట్టుతున్నారు. అమ్మాయి తీసుకో మొదలు వెళ్ళబట్ట చెప్పరా.
నేను ముందుగా వచ్చిన,
ఓ ఆగాబా నువ్వు కొద్దిగా
ముందుగా అయితే కంపెనీ నీదా? ఆగాల నువ్వు కూడా చెప్పు.
నువ్వు తీసుకుంటే అయిపోతుంది కదా, లొల్లి ఎందుకు కట్టిస్తున్నాడు?
నేను తీసుకుంటాను. ఆగో గిల్లో
తీసుకో.
నాయి తీసుకో, నేను ముందుగా వచ్చిన, తీసుకో.
మెత్తం దొంగ తిరుపతి గాడు.
సరే రామా తీసుకున్నా, లొల్లి పెట్టుకోకురే.
నువ్వు ముంగట పెట్టాలి.
ఇక ఆగు, ఒక్క 2 నిమిషాలు ఆగు, అయిపోయినా ఆగు.
నాయి తీసుకోమని నాయి తీసుకోమని లొల్లి కావద్దా మళ్ళీ ఇప్పుడు.
గివి ఎందుకు చేస్తాను? గివి తీసుకోరా.
ఏ నాయి తీసుకో, ఇగో తీసుకో, ఇవన్నీ పోతా నీకు. నాయి తీసుకో.
ఇవి అంటేనే ఇవాళ నీ బీడీలు తుక్కు తుక్కు కావాలి అక్కడ.
ఏ నాడు అటు, నాయి తీసుకో.
తిరుపతి నాయి తీసుకో ముందుగానే మర్యాద కొంచెం.
అరే నీ ఇద్దరు తీసుకొని పోరి, నీ అవన్నీ లొల్లి కాక పోరి, మీరు పోరి
మా అవ్వ తిడుతుంది నేను,
ఆగా నువ్వు ఆగమ్మా.
పోరి, మీ మీరు ఏం లొల్లి పెట్టుకుంటారు?
నువ్వు
నాకు తెలియదు. ఇగో తీసుకో, మా అవ్వ తిడుతుంది నన్ను, నేను పోవాలి.
నువ్వు బీడీలు చెక్ చేసినట్టే ఉందిరా తిరుపతి.
ఇగో తీసుకో, ఇగో ఆడు పట్టుకపో.
అవురా ఏ మంద్యం ఎక్కువ వచ్చిందని తక్కువ వచ్చిందారా?
అయిపోయింది ఆగా, 2 నిమిషాలు ఆగు. మనకు మన కంపెనీలో పెట్టుకుని మంచిగా ఉంటుందా అని నువ్వు ఎందుకు ఇట్లా చెప్తున్నావు?
మరి నా కంపెనీలకై నా బీడీలు తీసి పారేసానికి ఎవతురా?
నేను ముందుగా వచ్చిందేమో చూడు ఫస్ట్ నాయి.
నువ్వు ముందుగా కంపెనీ నాది, నువ్వు ఇప్పుడే వచ్చి పోజు కొడుతున్నావా?
నీ కంపెనీ అయితే ముందుగా రావా నువ్వు? నువ్వు ఇప్పుడు వచ్చి పోజు కొట్టుకుంటా.
ఆగుగా చెప్పు, నాటకం చేస్తాను.
ఇది అటు పారే. ఇగో చూడు నాయి చూడు, పోతా నేను.
ఆగా
అస్సలు మెత్తం దొంగ తిరుపతి గాడు తెలుసా? నిన్ను చూసుకోవాలి నా బీడీలు పక్క పడతాను.
నువ్వు ఆగా, ఆగు, 2 నిమిషాలు ఇద్దరే చెప్తాను, ఎందుకు బాధపడతారు? ఆగురు, ఆగు మరి ఆగురు, ఎందుకు పెట్టుకుంటారు మీరు?
మా చూడు ఎందుకు లేట్ చేస్తాను నువ్వు?
ఏ నువ్వు లేవరా, నువ్వు ఆ కమ్మ తీసుకో నువ్వు.
ఇక రాక రాక వచ్చి లొల్లుడు అవుతుంది కంపెనీలో.
ఓ బాగే ఓ బుజ్జి
చూసుకో చూసుకో
బాగా మాట్లాడతాను నువ్వు.
ఆగు ఆగు
ఏమైనా నచ్చిన
కంపెనీ మీద
ఓ
మోకమా?
అయితే మనుషులను చూసుకోవద్దా?
అవ్వ ఆగు, నేను చెప్తున్నావు.
కాదే, కంపెనీలోకి ఎన్నడ వచ్చిన మొఖం
బాబా, అరే కాగా
గిట్లుంటే బాగా నడుస్తుంది కంపెనీ.
నడపతే అంటది. నువ్వు వెళ్ళు, ఇసంటలా అంటారు మంచి
వేరే కంపెనీకి
ఓ
వస్తుంది
పోతాం మేము ఇక.
అవ్వ లొల్లి పెట్టుకోకు రాడు కంపెనీలో.
కాదురా. ఓ గిట్ల అయితే కంపెనీ నడుతుంది అంటాంది, ఇదంటే కంపెనీ నడుతుంది.
ఓ
అయ్యాల కొత్తగా వచ్చి
వీడి వారే నేను రాసిస్తా.
ఏం పంచాందిరా?
నువ్వు రాసి రా.
బీడీల కంపెనీ ఎట్లా నడుతుంది?
నడుతుందిరా కంపెనీకి ఏం జోరు నడుతుంది. కానీ ఈ సులోచన అత్తమ్మ తెలిసారా నీకు?
అత్తమ్మ తెలుసు.
ఆడ వాళ్ళ బిడ్డ ఏడ చదువుకుందిరా? ఏ కాలేజీరా?
ఏ కాలేజీ కాకుండా తెలియదు కానీ హాస్టల్ ఉంటుంది.
హాస్టల్ ఉంటుందా?
అన్న వదిన పోతుంది.
ఓ ఓ పిల్ల కంపెనీకి రాలేదు, మా తిట్టిన ఫీల్ అయింది ఏంది? ముసలు కట్టిన పెడతారా ఏం కత్తి రా. ఇది బిడ్డ చేయలేదు ఎలా?
మీ అమ్మన్న మాటలకు రాబుద్ది అవుతుందా?
ఏ అయితే అయితే పెద్దలు గట్ల పెడతారు, అవన్నీ పట్టించుకోవద్దు. అయితే నేను నాకు నానబెట్టలేదా?
లేదు, ఇవాళ మా అవ్వకు పానం మంచిగా లేదు, లేత్తలేదు మంచాలకి వెళ్ళి. ఏం చేయాలో అర్థమవుతలేదు, పైసలు కూడా లేవు.
అయ్యో పాన మంచిగా ఉండలేదా? నా దగ్గర పైసలు ఇద్దామన్నా మా వాళ్ళు ఒక్క రూపాయి ఉంచారు. ఏం చేద్దాం? బుడుగుడా దగ్గర ఉన్నాయా పైసలు ఏమన్నా? అడుగు బడుగులు
నాకన్నా నా పరిస్థితి మంచి లేదు. బీడి బిచ్చం కళ్ళు ఇద్దరు అన్నట్టు అయిపోతుంది నా బతికే.
ఏ అద్దు, అందరిని అడగకు, బీడీల పైసలు కొన్నాను ఉన్నట్టుండే.
బీడీల పైసలా? ఏ నువ్వు బుడి చేయకేం చేయకు, మీ అమ్మకు ఆ బీడి చెప్తుంది వచ్చినట్టు తమాకు వాసనకు నువ్వు పని చెప్తే నువ్వు ఆ పైసలు చాలా నీకు. కానీ ఇగో నేను బీడీల కట్టలు అందరు తీసుకొస్తారు, నీ కవర్లు వేసుకొస్తా, తీసుకొచ్చి మా భీమానికి ఇచ్చినావు అనుకో ఆడ తీసుకుంటాడు. ఉండే నేనైతే నీకేమవుతుంది?
సరే కానీ డౌట్ వస్తే?
ఏం డౌట్ వస్తుంది? తంబాకేసి నేనే తను వచ్చి నేనే అయితే నీకెందుకు బా?
సరే సరే,
సరేనా? ఎప్పుడు కలుతావు?
సాయంత్రం అత్త తీసుకురా మరి.
ఎడికత్తావు
ఈడికి అత్త.
రా. మరి ఎటు పోతున్నావు ఇప్పుడు?
ఇక దుకాణంలోకి పోతానా,
పైసలు ఉన్నాయా?
పైసలు లేవు, ఖాతా పెట్టి రమ్మన్నది.
ఏం కాదు, మా ఓన్ పేరు చెప్పేం కదా, మా ఓన్ ఖాతా ఉంది.
సరే
సరేనా? పో మరి.
సరే.
ఏం చెప్తావు అయితే కానీ
పప్పు.
ఏ కొడుకులు వేసుకోరు పాప ఎందుకు?
సరే.
ఏమరా?
తిరుపతి అన్న, నువ్వు దండోనివి.
ఎందుకురా?
నువ్వు భలే మాట్లాడుతున్నావేంది?
మాట్లాడకుండా ఏందిరా, భయమా పోరికేమన్నా?
నువ్వు బాగా ధైర్యమే, నీ గుండె బాగా ధైర్యం ఉంది.
మరి అట్లా ఉండాలి.
వదిన మంచిది కానీ.
ఎట్టుంది?
ఏ సూపర్ ఉంది అని వదినే మాటకరే.
నేను కాదా మాటకరి?
బా ఏ నువ్వు మాటకరనే, నువ్వు ఇద్దరు దండోలే.
మరి ఇక జోడు కలిసిందా?
జోడేంది, సూపర్ ఉంది. మీరు ఇట్లా అయితే రాసారా?
ఏం లేదు సైద్రా, నీ దానికన్నా ఎక్కువ లాసు. పోరత్తున్నా లైఫ్ సెటిల్ అవుతారంటే లాస్ అవుతుంటావు. నీ ఎవరా రై, దానికి 2 ఎకరాల భూమి ఉంది, ఒకతే బిడ్డ. ఇంక అర్థమైందా? పోతే ఎకరం పోద్ది, ఇంకేమైంది? తర్వాత ఆస్తి మొత్తం మనకేనా?
అబ్బతోడు, నీ తెలివి పెద్ద తెలివే. నీ దిమాక్ ఇది ఎక్కడ దిమాక్ ఇది?
అట్లుంటుందిరా. అయితే 5,000 రేపు.
5 రూపాయల నాకు లేవే.
ఏ హైదరాబాద్ వస్తాం,
హైదరాబాద్ ఎందుకే?
కటింగ్ వస్తాం.
కటించాక హైదరాబాద్ పోతారా మీరు?
మరి రేంజ్ అట్లా ఉంటుంది.
అయితేమాయ కానీ ఏంది పిల్లగా నువ్వు వస్తాను, మీ అమ్మ లేదా ఇంటికాడ?
మా అమ్మ ఉన్నది కానీ మా అమ్మ ఇంట్లో పని చేసే వరకు టైం అవుతుంది, అందుకే నేనే తీసుకొస్తా రోజు బీడీలు.
రోజు నువ్వే తీసుకొస్తానవా?
నేనే తీసుకొస్తా.
ఇక అన్ని పనులు చేస్తాను, మరి లగ్గం ఎప్పుడు చేసుకుంటావు?
ఇక చేసుకుంటా టైం వచ్చినప్పుడు. ఇక
టైం వచ్చినప్పుడా? ఉన్నదా మరి పిల్ల, చూడమంటావా?
చూసుడే పిల్లని ఇక.
సరే సరే.
సరే కానీ మరి అన్న ఎన్ని ఇచ్చిండు బీడీలు?
2000 ఇచ్చిండు.
ఓ 2000 ఇచ్చిండా? అమ్మో, మరి బీడీలు బాగానే ఇచ్చిండు మరి అన్న. మరి ఇవాళ ఏం కూర వదిన కదా?
ఇయ్యాలనా కోడిగుడ్ల కూర నిన్న రాత్రిదే.
నిన్న రాత్రి కోడిగుడ్ల కూరనా?
ఇవ్వలే బీడీలు ఇవ్వలే.
అయ్యి అయ్యి రెండు మాయే.
పడతిరుపా, నువ్వు ఆకుతమ్మకి ఎంత వేసినావురా?
అదర్ అదర్ వేసిన.
మరి అదరదరిస్తే గివని కావు కదా బీడీలు.
అంటే ఆకు మంచిగున్న వల్లే తరుగు లేకుండా చేసినాం.
ఏమో నాకు డౌట్ కానీ గివని చేస్తావు నువ్వు. ఆకుతమ్మకి ఇట్లా బయట కొంటున్నావు ఏంది?
అంటే మొన్న కొందామని ఇక్కడ దాకా అత్తే తాళం వేసి ఉన్నది, ఇక బయట అమ్ముతానరని కొన్నగంతే.
ఏ అద్దు, నువ్వు బయట కొని ఆకు తమ్మకు.
అయ్యో అయ్యో అయ్యో, ఒక్కసారికి అయితే తీసుకోర్రి, మళ్ళీ ఏడికి పోను కానీ ఒక్కసారి తీసుకోర్రి.
ఏంద్రా ముచ్చట?
తీసుకో ఒక రక్కే.
ఏమో పోయి మనకే పడతాయిరా, ఎక్కువ సైజ్ వచ్చినాయి. ఇగో చూడు, ఇగో ఇదేనా చేసి నువ్వు పద్ధతి?
మంచిగానే ఉన్నది, ఇంకేంది? అయ్యో చెప్ప.
చూడు చూడరా, చెక్ చేయరా.
ఏమైందిరా? మంచిగా ఉంది, ఏమైతుంది? అలా వారే బుట్లే వందల కట్టలేదు కట్ట అని బాగానేనా? ఇగో ఎక్కడు
మళ్ళీ సరే ఆకుతమ్మకు బయట కొనకు, మా దగ్గర దగ్గర బీడీలు చెప్తున్నా.
ఏ పడే లాగు ఇప్పుడు?
2000 సరిపోతుంది.
2000 తినా తీసుకోపో. బాగానే చెప్తారు కదా మీ అమ్మకి, ఇద్దరు ఇస్తారు.
మంచి కట్టలే మరి.
మంచి కట్టలు ఇస్తా నీకు ఎందుకు?
మెల్ల.
తమ్మకు పోయాలా?
పోయి పోయి.
ఆకలి పెట్టు. తమ్మకి ఎప్పుడు పోయాలి?
ఇక అది కూడా దోనే పోయి. తిని పోతావా?
కొంట ఎక్కదక్క ఏమవుతుంది?
సరే పోయి.
పట్టుకపో.
పోయి.
2000 పో. రాసిండా?
రాయలే, ఇగో రాయి.
బయట అంతా.
సరే సరే.
తమ్ముడు ఆకు తమ్మ 4000 ఎత్తుకో. తమ్ముడు 2000.
ఏ జల్దిరా జల్దిరా రా, జల్దిరా, పని నాకు. నాకు టాయిలెట్ వస్తుంది, పోయేస్తా. భీమా, ఇది ఎన్ని కట్టలైనాయి?
700.
700.
తిరుపతి అన్న, నాలుగు కట్టలు ఎక్కువ రాయే.
అరే అట్లయితే మీరు రాసుగా రాస్తే ఏం తెలివి ఉందా రా? ఇప్పుడు ఆకెంత వేయాలి చెప్పు నాకు.
కాదు, అటు రాత్రి లాసవా, నాకు ఇత్తనే లాసేతావా?
ఆడెకరం వస్తలేదా నాకు? నువ్వు ఉంటే ఇస్తావా నాకు రాస్తా?
అబ్బో, నీ వెనక తిరుగుంటా.
చెప్పు నా చెప్పు. ఇప్పుడు నీకు ఆకెంత కావాలి ఒర్రే చెప్పు, నాకు మూత్రం బాగుతుంది, పోవాలి బయటకు.
500 రాయి.
1500? పట్టు పట్టు తిరుపట్టు.
సాటి.
పట్టు, ఆకు మంచిగా తెచ్చిన పట్టు. ఏ పట్టరా, నా టాయిలెట్ వస్తుంది, పోయేస్తా జల్ది.
మంచాకే
మంచి ఆకు, జబర్దస్త్ ఆకు అది. ఆకు ఎవరికి వేయలే. పో, ఏవో తమ్మకుందేమో నీకు.
ఉంది.
పో పో. అరే భీమా, నేను మళ్ళీ వస్తా. అరే
నీ సంగతి చెప్తా పెద్ద పో. ఏనా?
మేము చూసి భీమన్న మీ కొంప అమ్ముడు పోతుంది.
ఇల్లు ఎందుకు తమ్ముడు అట్లా మాట్లాడుతున్నావు? గింత మధ్య కంపెనీ నడిపించుకున్న పని చేసుకుని అట్లా మాట్లాడుతావు.
కాదే బుక్కులేమో 1000 రాస్తురు, ఇచ్చిన 2000కి ఎక్కువ ఇస్తున్నారు మీ తమ్ముడు.
కానీ మావాడు అట్లా ఇయ్యరు రా, రాసుడు బరాబర రాస్తాడు, ఇచ్చుడు కూడా బరాబర్ ఇస్తాడు. ఆకుతా మాకు తెలుసా?
బరాబర్ కాదు. ఇంత ఇంకొక అత్తమ్మల బిడ్డ వచ్చింది చూసినావా? ఆమె ఒక్కరోజు గని బీడీలు చేస్తారా ఎవరైనా?
అరే బయట కొనుక్క చేసిన కదరా
బయట కొనుకరాలేరే, ఆమె బీడీలు చేయలేదు. వాళ్ళ అమ్మకు ఫుల్ జ్వరం వచ్చింది. మీ తమ్ముడు ఇళ్ళకి తీసుకుపోయి ఇచ్చిండు బీడీలు.
మావాడా.
మీ వాళ్ళు లైన్ ఎత్తుండే అమ్మాయికి, అమ్మాయి మొదలు పడ్డాడు. కొద్దిగా కన్నేసుడు.
సరే నేను వాడు వచ్చినాక నేను సంగతి ఉండగా. సరే సరే తమ్ముడు.
సరే మరి పోతున్నా.
భాగవతం బాలే ఉన్నారు.
ఏమే నాకు చాలా
ఏందా చాలు, మీ అన్నయ్యకి ఏడ డౌట్ వస్తుందని భయం అయింది తెలుసా?
మా అన్న కింద నేను లేనా? ఈ ఆకును తమ్మాకు నువ్వు అమ్ముకోని మళ్ళీ ఎత్త కంపెనీకి.
ఎప్పుడు తెస్తావు?
నిన్న సాయంత్రం పడకత్తా.
సరే, నువ్వు ఇంత మంచోడు అనుకోలేదు తెలుసా నేను.
అబ్బా మంచిగా ఉంది నీదొకటి అదొకట అన్ని మనే.
Thank you thank you.
Tank షేప్ దూరం అయితే ట్యాంక్ షేప్ తెలుసా? నువ్వు నీ ఆకును తమ్మకు అమ్ముకో, నేను అప్పుడు కట్టలు పట్టుకొత్తా.
సరే సరే, అప్పటికి పట్టుకొని రా, మా అవ్వ గిట్ల తిడుతుంది. బోల్ దోమాల నేను. బాయ్. బోల్ దోమతా.
పో రైట్ బాయ్.
బాయ్.
అవ్వా తమ్ముడు ఎటు పోయిందే?
తమ్ముడు ఇంటికి రాలేదు కారా?
ఇక్కడ రాలేదా?
రాలే. గంపిచ్చొచ్చినవా?
గంప మాయేసి వచ్చినా కానీ మన కొంప అమ్ముడు తట్టున్నది పో. అది ఏమట్టి ఏమంటే కొద్దిగా వేరే వేరే వాటిలో వినబడుతున్నాయి ముచ్చట్లు.
ఎందుకు? ఏంద్రా తమ్ముడు రాలేదంటావు, కొంపమ్ముడు పోద్దంటావు, ఎందుకురా?
ఏం చెప్పంటే గసులో సత్తమ్మ బిడ్డలే నిన్న నీతో లొల్లి పెట్టుకోలేదా? ఆ బిడ్డకు మనోడు మాపుకొంచెం ఇస్తుండు గంపలే, పెద్ద గంపలే. ఆమె రోజు తీసుకొచ్చుకుంటూ ఇగో మా పని ఇచ్చుకుంటూ ఆ పైసలు రప్పించుకుని పోతుంది. గది కథ.
పొల్ల బాగానే తెచ్చింది బీడీలు. గందుకే ఇవన్నీ బీడీలు ఎక్కడి అంటే మావ చేస్తాంది, నేను చేస్తాను నానే గారా.
నేను అట్టేనడినా గివని ఎత్తరా బుజ్జని అంటే మేము బయట ఆకుతమ్మ వంక చేస్తున్నాం అంటుంది.
ఇంకా నాతోని ఇంకా లొల్లి పెట్టుకున్నాడు ఆ పోరి.
అయితే కావచ్చని నేను అనుకుంటుని.
నా మాపు ముందుగా తీసుకో, నేను వచ్చేంతసేపు ఆయా అనుడు. ఇక గిట్లయితే బాగానే బాగుపడతారు కానీ.
అడైతే రా.
ఏరా వేసిస్తున్నా పెద్ద కంప
నా గంప మాయేసి వచ్చినా నీ గంప వేసి వచ్చినావా?
రా రాయగొట్టేసిన పోయి.
నాకు మాయర్ పడ్డారా నీ గంప వేసేస్తున్నావు అన్నది నాకు అన్ని దొరికినది.
అందుకే నారా అది బాగా పొగరు చూపెట్టింది. సులోచన బిడ్డకు నువ్వు బీడీలు ఇస్తానోటగా మన కొంప ఉంచుతావా మరి తమ్ముతావా?
ఎవరు చెప్పింది నీకు?
ఎవరు చెప్తే నాకు తెలియదా?
ఏం తెలుసా నీకు?
ఓ ఇన్ని చేసుకొచ్చింది, ఎంత చక్కగా ఉన్నాయి బీడీలు, నీ బీడీలు తిని వీడికి అత్తయా అని మాట్లాడతావు నువ్వు. ఇంకా
అవురా ఏందిరా నీ ముచ్చట చెప్పు.
ఏంటిదిరా నీ ఎవరు చూసారు ఇయ్యంగా నేను? నాకేం తెలుసు, నువ్వే గంప ఇచ్చిన వాడితే నాకేం తెలుసురా?
ఇంక గంపేసేస్తున్నారా? కానీ నిన్న తీసుకున్న బిల్లు ఏడుంటున్నా నువ్వు వాళ్ళకి తీసుకుపోయి ఇచ్చేస్తలేవా రా ఆమెకు పొల్లకు? నేను అక్కడ పెద్ద కంపేసకుండా బిల్లు తక్కువ వస్తున్నా అని ఆడ నన్ను అంటున్నావు. అరే గట్ల తక్కువ ఎందుకు వస్తా? నేను పరిచయం అవుతున్నా తెలుసా? అయితే బాగా వస్తుంది ఇట్లా నడిపిస్తున్నావు.
ఇంకేంద్రా ఇంట్లో దొంగ పానగండం కావాలంటాం మనం ఆడ.
నీ ఇంకా పోరికిందుకు ఎత్తరా అని నాకేం అవసరమే?
నాకు మా ఏర్పాటురా, నువ్వేం చెప్తున్నావు ముచ్చటని తెలిసేదిరా. అసలు దానికి ఎందుకు ఇస్తున్నారా నువ్వు మాపు కొంచెం పోయి?
అరే భీమా నువ్వు ఇంత పిసోనివిరా, నీకేం తెలుసురా చెప్పు. దాని లైన్లో పెడుతున్నా, దానికి 2 ఎకరాల భూమి ఉన్నది. దాని లైన్లో పెట్టానుకో 2 ఎకరాలు మనకే వస్తుంది. ఎన్ని రోజులు రా ఈ బీడీల కంపెనీ చేస్తాం? డైరెక్ట్ అది అమ్మి పారేసి భీమన్న ఫ్యాక్టరీ, పెద్ద ఫ్యాక్టరీ పెడదాం, బీడీల ఫ్యాక్టరీ. నువ్వే మొత్తం చూసుకోడు.
అవురా, ఆ బీడీలు ఇచ్చినట్టు ఇల్లు కూడా ఇచ్చా ఏంద్రా మరి దానికి ఒక సీతం అయింది.
అవ్వా ఇప్పుడు నేను నీకోటి పెట్టుతున్నా ఫ్యాక్టరీ, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అన్నకెట్లా అని?
ఏ
రాజవ్వ నీకు సిర డబ్బులు పెట్టుతావు, పెద్ద పెద్ద కంపెనీ, నువ్వే లీడర్ మొత్తం దానికి పో, నేను అది చూసుకునే.
అయితే ఊడుసుడు గిట్ల పెట్టిస్తా మీరు అంతే. పొద్దుగాలే కనబడదు నువ్వు పాటలు పెట్టించేది. పెద్దది పెట్టిస్తున్నాడు పెద్దది. బీడీలు అని తీసి నాಳೆ కుత్తుకుని రా కొడుకు అంటే నాయి ఆమె తీసేసుడు.
నువ్వు కాదే, నేను ఎందుకు నీకు నువ్వు మన
అయితే అవ్వా ఏ అవరా 2 ఎకరాలు వస్తాడు ఇలా మనం పెద్ద పాట నీ చిన్న చిన్న ఎంత నడిపితే
అత్తది అత్తది లోటపేట సెవల కాట నాకు ఆశపడ్డదట, ఏడ రాలిపోతుంది ఇందులో అని.
ఓ పిసానా
దాని సంపాదనకు ఇప్పుడు ఆశపడి మన ఇల్లు జలగ అడుగుతాడు. దాన్ని పైసలు అడకరా పో, పైసలు అడకత్తావా ఇంట్లోకి వెళ్ళి వెళ్తావా?
ఇదేందిరా ఇట్లా అవుతుంది?
ఏందిరా నాకు నచ్చంది ఎందుకు రాదు నాకు. ఇంకో దాన్ని గడ్డ కట్టుకొచ్చి ఇంట్లో పెడతాడట, నేను తింటామట. పొద్దుగాల ఎట్లా చేసింది ఎగవాడు కొడుతుంది, దాని బలం చూసుకొని ఇటు బీడీలు అన్ని ఇసిరి కొడతాడు, అది ఇసిరి కొడుతుంది. ఇంకా మళ్ళీ మాట్లాడతాను అడకరాపా ఇప్పుడు.
అయితే అది అవ్వ బాగానే బిడి ఉంది.
నువ్వు అయితే అనకురా, ఇడు కొంప ముంచుతాడు, నమ్ము తమ్ముకత్తాడు బాడకావు.
ఏ నేను 4 బిడిలకే
మరి పైసలు నువ్వు నడురా, నేను నాకు పొద్దుగాల్సింది మాడతాను మిమ్మల్ని.
ఏ పోతాది నీ అవ్వ 4 బిళ్ళ కాడ ఏమవుతుంది? అయితే అది
నువ్వు
ఏమైతే తీరా నువ్వు దిద్దుకత్తావు, నువ్వు వెళ్ళురా ఇంట్లోకి వెళ్ళు.
నేను బోరు, నేను కోతా
ఈడమ్మడి గాడం
మరి నీ అవను మళ్ళా నువ్వు అయికు, నేను కోతానే, నా ఇల్లు ఇది.
ఏది నీ ఇల్లు, నీ పేరుంది ఏంది ఈడ?
అయితే అది అవ్వ అప్పుడు ఏంది?
లేవురా నువ్వు లేచిపో.
నీ అవ్వ నీ
ఆందిడు ఉందాట అన్నట్టు ఇల్లు. ఇటు చేసినట్టు చూస్తే మంచిగా ఉంటుంది. పైసలు అడక్కరా లేకపోతే ఇంట్లోకే రావు చెప్తున్నా.